హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్లో అయితే కడియం నుంచి కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నాను కదండి, అవన్నీ చూపించేస్తాను. ఇంకా కొన్ని క్లీనింగ్ వర్క్స్ కూడా ఉన్నాయి. తర్వాత వచ్చి శ్రీరామనవమి పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఇవన్నీ వ్లాగ్లో ఉంటాయి కాబట్టి వ్లాగ్ చివరి వరకు చూసేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ మొక్కల గురించి చెప్పాలంటారా, మన లైఫ్లో వర్క్ రష్ ఎంతో ఉంటుందండి. దాన్ని స్లో డౌన్ చేసి పీస్ అండ్ కామ్నెస్తో మోడర్న్ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ఇవి ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా కడియం నుంచి తీసుకొచ్చిన మొక్కలు 3 రకాల గులాబీ మొక్కలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఇది వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ చూసారు కదా, అది నా ఫేవరెట్ మొక్క అయిపోయింది అనమాట. మంచి కలర్ కాంబినేషను చూడగానే తెచ్చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ రెడ్ అండి. ఇది వచ్చి హైబ్రిడ్ అనమాట. పెద్ద మొక్కలు అయితే వస్తుంటాయి. ఇంకా కొమ్మ విరిగిపోయింది చూసారు కదా, ఇదేనమాట. తీసుకొచ్చేటప్పుడు కొమ్మ విరిగిపోయింది. ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చినా టూ వీలర్ మీద ఈ విధంగా ఉంటుంది, మొక్కలు నలిగిపోతూ ఉంటాయి అనమాట. ఇంకా దాన్ని అయితే జాగ్రత్తగా అలాగ ఉంచాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి yellow and orange colour combination అనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడడానికి అయితే మూడు చాలా అందంగా ఉన్నాయండి మీకు రియల్గా అయితే ఇందులో కంటాను. ఎప్పుడు మొక్కలు తెచ్చుకున్నా సరే దానికి 2-3 కొమ్మలు ఉండేలా చూసుకోవాలన్నమాట. అట్లాగే బడ్స్ కూడా ఉండేలా చూడాలన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఇట్లా కవర్లో పెట్టేశారు. దీన్ని అయితే పాటింగ్ చేసుకోవాలి. మొక్కలు తీసుకొచ్చిన వెంటనే పాటింగ్ చేయకూడదండి, అది వాటికి కాస్తంత టైం ఇవ్వాలన్నమాట. మన ఎన్విరాన్మెంట్కి తగ్గట్టుగా అది సర్వైవ్ అవ్వడానికి అయితే కాస్తంత టైం తీసుకుంటుంది. ఇంక ఇంట్లో కుండీలు అయితే ఖాళీగా 2 ఉన్నాయి, వీటిలో కూడా అయితే పాటింగ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇంక ఇదైతే ఈ మధ్యన బాగా చూస్తాను అనమాట వీడియోస్లో ఈ మొక్కలన్నింటిని కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా అని చెప్పేసి వెతికి వెతికి తెచ్చేసుకున్నాను. ఇది ఓన్లీ మనకైతే పాట్లో పెట్టేసుకునేదేనండి ఇదైతే. నెక్స్ట్ 3 కూడా హ్యాంగ్ చేసుకునేవి అనమాట. వీటి పేర్లు అయితే నాకు అసలు తెలియదండి, ఒక మొక్క పేరు కూడా తెలియదు ఇండోర్ ప్లాంట్స్ గురించి అయితే నాకు. కానీ చూడడానికి బాగున్నాయి కదా అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను కాబట్టి తెచ్చేసుకున్నాను. చూడడానికి ఎంత ప్రీషియస్గా కనిపిస్తున్నాయి కదండి. మనకి ఏ సీజన్లో అయినా సరే ఇవి పర్ఫెక్ట్ డెకరేటివ్ ఐటమ్స్ అనమాట మన ఇంటికైతేను. మొక్కలు పెంచడం కూడా ఒక కళేనండి. నిజంగా అందరికీ రాదని కూడా నేను అనుకుంటాను అనమాట. ఏదో మొక్కలు కొనేసామా తెచ్చేసామా అన్నట్టుతో సరిపోదు, వాటికైతే రకరకాల కేర్ తీసుకుంటూ ఉండాలన్నమాట. అంతేకాదు గార్డెనింగ్ అనేది ఒక బెస్ట్ థెరపీ అనమాట. స్ట్రెస్ బూస్టర్ కింద కూడా మనకు చాలా హెల్ప్ అవుతూ ఉంటుంటాయి ఈ ప్లాంట్స్ అనేవి. సో ఎందుకో ఈ మధ్యన చాలా ఇంట్రెస్ట్ వచ్చేసి మొక్కలు అయితే తెచ్చుకున్నాను. చూద్దాం ఎన్నాళ్ళు ఇష్టం ఉంటుందో. ఇంక ఇదొక రకం అనమాట ప్లాంట్, ఇది కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఇవన్నీ. ప్రస్తుతానికి అయితే మొక్కలన్నీ చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాయండి. బయట హీట్ అయితే చాలా ఎక్కువ ఉంది కదా మనకి ఎండల వల్ల. సో మొక్కలు తెచ్చుకోవడంతో సరిపోదండి, వాటికి కావాల్సినవన్నీ కూడా టైం టు టైం చేస్తూ ఉండాలన్నమాట. వాటికి సేవలు చేస్తూ ఉండాలి. సో ఇదండి నా మొక్కల కహాని. మీ అందరికీ మొక్కలు నచ్చినాయి, నచ్చినట్లయితే ఏ మొక్క నచ్చింది మీకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు క్లీనింగ్లోకి వచ్చేద్దాము. ఇది వచ్చేసి శ్రీరామనవమి కోసం అని చెప్పేసి ఇంట్లో చిన్న చిన్న క్లీనింగ్ వర్క్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీని మొన్నే ఉగాదికి అయితే చేశాను కదా, మళ్ళీ శ్రీరామనవమి కాబట్టి ఇంకా తప్పదు కదా, ఒకసారి ఇవన్నీ కూడా పై పైన చిన్న చిన్న క్లీనింగ్స్ అయితే చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి క్లీనింగ్ చేసుకుని వచ్చేస్తున్నాను. మన ఏదో ఒకటి ఇంకా ఎట్లాగో వారం రోజులు ఏందండి, వారం రోజులు ఒకసారి మనం మళ్ళీ ఏదో ఒక నాన్ వెజ్ అయితే వండుకుంటూ ఉంటాం కాబట్టి క్లీన్ చేయక తప్పదు ఇంకా.
సో, ఇప్పుడైతే కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకొని మొత్తం అంతా నేను లైజాల్ తోటి క్లీన్ చేస్తానండి. ఒక వంతు లైజాల్ వేసి 3 వంతుల వాటర్‌తో క్లీన్ చేస్తూ ఉంటాననమాట. చాలా షైనింగ్‌గా టైల్స్ అయితే గ్రానైట్ అయితే మెరుస్తూ ఉంటుందనమాట. తర్వాత వచ్చేసి వాటర్‌తో కంపల్సరీ క్లీన్ చేయాలండి. దాంట్లో ఉన్న కెమికల్స్ ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి వాటర్‌తో కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని వస్తాను. మన ఇంటికి పండుగలు అనేది పండుగ పనులతోటి వస్తుంది కదండీ. ఎప్పుడైతే పనులు స్టార్ట్ చేసామో ఇంక పండగ వచ్చేసినట్టే లెక్క అనమాట. ఇంకా సందడి సందడిగా పండగ మొదలైపోయినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే కౌంటర్ టాప్ వెనకాల ఉన్న టైల్స్ అనమాట. ఇంకా మాకు ఈ టైల్స్ చూసారా, చిన్న చిన్న బ్లాక్స్ టైప్‌లో ఉన్నాయి. నిజంగానే నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే కిచెన్‌లో ఇదేనండి, టైల్స్ పెట్టించుకోవడం అనమాట. నేను ఎంత క్లీన్ చేసినా ఈ బ్లాక్స్‌లోకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట జిడ్డంతా. తోమి తోమి నా చేతులైతే నొప్పి వస్తాయి కానీ ఈ బ్లాక్‌లోకి వెళ్ళిపోయిన జిడ్డు మట్టి మాత్రం అసలు సరిగ్గా రాదండి. అయినా సరే ఎప్పటికప్పుడు కూడా శుభ్రం చేసుకుంటూ ఉండడం వల్ల ఇట్లా మెరుస్తూ కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ప్రతి కార్నర్ కూడా శుభ్రంగా ఈ విధంగా తుడుచుకుని వస్తున్నాను. మా హెల్పర్ అయితే ఇంకా సెలవు పెట్టేసిందండి. ఒక 5 డేస్ నుంచి అయితే తను రాలేదనమాట. అందు గురించి వర్క్స్ అన్నీ కూడా నాకే పడినాయి. ఇంక ఇట్లా ప్రతి రూము ప్రతి కార్నర్ కూడా శుభ్రంగా నిజంగా వాళ్ళకంటే మనమే బాగా చేసుకుంటామండి. వాళ్ళైతే ఏదో పై పైన వాళ్ళ వర్క్ వాళ్ళు ఏదో చేయాలి, వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి చేసేసి వెళ్ళిపోతారు. మనం ఎంత చూసినా చూడకపోయినా సరే. కానీ మన ఇల్లు మనది కాబట్టి మనమే ప్రతిసారి కూడా చేసుకున్నప్పుడల్లా శుభ్రంగా చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా ఈవినింగ్ పైకైతే వచ్చేసానండి మేడ పైనకి. ఇంకా చూస్తున్నారుగా చల్ల గాలి వస్తుందండి. మధ్యాహ్నాలు ఎంత ఎండ వేడి ఎక్కువగా ఉన్నా సరే సాయంత్రం అయ్యేటప్పటికి అప్పుడప్పుడు కూడా కాస్తంత చల్లగాలి అయితే బయట వేస్తుందనమాట. ఇంకా ఇండివిజువల్ హౌసెస్ వల్ల బెనిఫిట్ ఏంటంటే ఇదేనండి, హ్యాపీగా సాయంత్రాలు అనేటప్పటికి బయటకు వచ్చేయచ్చు అనమాట. మనకు మేడ ఉందంటే మేడ పైకి వచ్చేసి కాస్తంత టైం ఇట్లా హ్యాపీగా స్పెండ్ చేసేయచ్చు అనమాట. పక్కన వాళ్ళతో చిట్ చాట్ చేసుకుంటూ కాస్తంత టైం ఇట్లా వాకింగ్ కావాలంటే వాకింగ్ చేసుకుంటూ, ఇట్లా బట్టలు కావాలంటే బట్టలు ఆరబెట్టుకుంటూ నిజంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇంకా అపార్ట్మెంట్ వాళ్ళకైతే ఇవన్నీ కూడా చాలా తక్కువే కదా. ఇంకా బట్టలు ఆరబెట్టుకోవాలంటే వాళ్ళకైతే పెద్ద టాస్క్ అనే చెప్పాలి కదా. వాళ్ళకైతే పాపం చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలా బట్టల విషయాల్లో అయితే ఎక్కువ బట్టలు అయితే వాళ్ళకైతే నిజంగా గండమే అని చెప్పాలి. ఇంకా మనకైతే తీగలు ఉండాలి కానీ ఎన్నైనా కట్టేసుకోవచ్చు అనమాట. మా మేడ పైన అన్ని తీగలు అయితే ఉంటూ ఉంటాయి అనమాట. ఇంకా బట్టలు ఉంటాయి అవన్నీ కూడా తీసుకొచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం ఎగ్జామ్స్ అయితే అందరికీ నడుస్తున్నాయి కదండి, ఫైనల్ ఎగ్జామ్స్. మీ పిల్లలైతే ఎలా రాస్తున్నారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మా పాప కూడా ప్రస్తుతానికి ఇప్పుడైతే హాఫ్ ఎగ్జామ్స్ అయితే అయినాయండి. ఇంకా 5 ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట ఈ రోజుకైతేను. ఇంక ఎప్పుడెప్పుడు అయిపోతాయని పిల్లలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కదా సమ్మర్ హాలిడేస్ కోసం అయితేను. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇదైతే శ్రీరామనవమి రోజు అనమాట. నా పూజ ఈ విధంగా సింపుల్గా చేసేసుకున్నాను నేను. ఇంకా శ్రీరామనవమి పూజ అంటే మనకు ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి కదండి మన చిన్నప్పటి నుంచి. పందిళ్ళు, రాట వేయడాలు, ఇంకా శ్రీరాముడి కళ్యాణాలు ఇవన్నీ కూడా ఒకసారి అవన్నీ చూడందే మనకు పండగ అయితే ఫీల్ అవ్వమన్నమాట మనకి. అలా పందిళ్ళలోకి వెళ్ళి మన చిన్నప్పుడైతే ఆ రాట్ల చుట్టూ పిల్లలందరూ తిరుగుతూ ఉంటూ పానకాలు తాగుతూ అక్కడ ఇచ్చిన పానకాలు తాగుతూ ఉంటేనే మనకు పండగ అనమాట శ్రీరామనవమి అంటేను. అట్లాగే రామాయణం ఒకసారి సినిమా అయితే టీవీలో తప్పకుండా చూడాలి మనకి అదనమాట. అప్పుడే మనం శ్రీరామనవమి పూజ చేసుకున్నట్లు లెక్క అనమాట. నాకైతే అలాగే అనిపిస్తుంది ప్రతి సంవత్సరం కూడాని.
ఇంక ఈరోజు ఇంట్లో పూజ చేసుకున్నా కాసంత ప్రశాంతంగానే పూజ అయితే చేసుకున్నానండి. కాకపోతే ఒకసారి గుడికి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా చూద్దాం. ఇంకా పక్క నుంచి మా పాప అయితే లేచి తను చదువుకోవడం అయితే చేస్తుందనమాట. ఇంక పూజ అయిపోయిన తర్వాత వంట చేయడం కూడా మొదలుపెట్టానండి. స్టవ్ మీద పక్కన పప్పు పెట్టేసి ఇట్లా వచ్చి బట్టలు అయితే ఉండిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసుకోవడం మొదలుపెట్టాను. ఇంకా ఈ సమ్మర్లో వంట చేయడం నిజంగా ఎంతగా ఎలా ఉందంటే నిప్పుల మీదే ఉన్నట్టుగా ఉంటుందన్నమాట వంటగదిలో ఉంటేనైతేను. ఎర్లీ మార్నింగ్ వంట చేసేసుకోవడం చాలా బెస్ట్ అండి ఆప్షన్ అయితేనే. ఇంకా మనం 10 తర్వాత కనుక వంట మొదలు పెట్టుకున్నామా మన పని ఇంకా అంతే సంగతులు అనమాట. నేనైతే ఈ వంట చేసిన తర్వాత మొత్తం అంతా తడిచిపోయానండి. నిజంగానే చాలా చిరాకైతే వచ్చేసింది. ఇంకా ఈ పండగ కదా తప్పదు, ఇంక ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి ఇట్లా అన్నీ కూడా లేట్గా అవుతూనే ఉంటాయి పనులన్నీ కూడాను. ఇంకా చూస్తున్నారు కదా చక్కగా పప్పు అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ అయితే ఇక్కడ రైస్ అయితే కూడా అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి పులిహోర కోసం అని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో చిన్న చిన్న డెకరేట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. పండగ కదా మనకి ఇవన్నీ పూలు ఇవన్నీ ఉన్నప్పుడే పండగ ఫీలింగ్ అయితే మనకి వస్తూ ఉంటుంది కదా ఇంట్లోనైతేను. అందు గురించి అనమాట చిన్న బుకే అయితే తెచ్చుకున్నాను నేను. ఇవన్నీ కూడా ఒక 2 డేస్ ముందే తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా పూలు చూసారు ఎంత అందంగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. ఇంటికి అనేది కలర్స్ అలాగే ఫ్రెష్నెస్ తీసుకురావడం అయితే ఈ పూల వల్లనేనండి. నిజంగా మనం ఎంత రకాల కాస్ట్లీ ఐటమ్స్ పెట్టుకున్న ఇంట్లోనే ఒక్క పువ్వు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే చాలండి, నిజంగా మొత్తం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మార్చేస్తాయన్నమాట ఇవన్నీ కూడాను. ఇంకా చూడండి గుమ్మాన్ని కూడా చక్కగా ఇటువంటి దండలు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా పండగ కళతో ఇంక ఇల్లంతా కూడా కళకళలాడిపోతుంది అనమాట. ఇంక చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే ఇల్లంతా కూడా చిన్న డెకర్తో అందంగా పెట్టేసుకున్నాను నేను. ఈ డెకర్ మీ అందరికీ నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నాకు పండగంటే ఏమున్నా లేకపోయినా సరే పూలు అనేది ఉండాలన్నమాట ఇంట్లోనే. నిజంగా అవి ఉంటేనే నాకు ఇంకేం అడగను నేను, ఆ పూలు ఉంటే చాలన్నమాట. పండగ అంతా కూడా జరిపేసుకుంటాను నేను. నిజంగా అంతే కదండి, పండగ వాతావరణం తీసుకొచ్చేది ఇంట్లోనైనా బయటైనా సరే ఈ పూలేనమాట. ఇంక చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో, లివింగ్ రూమ్ మొత్తాన్ని అంతటినీ మార్చేసింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, నిజంగా చూస్తుంటే నాకు అట్లాగనమాట ఎన్నిసార్లైనా చూసుకోవాలనిపించింది అనమాట ఈరోజైతే. అందుగురించి అనమాట అన్నిసార్లు చెప్తున్నాను నేను. అండ్ ఈ లుక్ మీ అందరికీ నచ్చిందా లేదా, అట్లాగే ఇండోర్ ప్లాంట్స్ కూడా ఇట్లాగే ఇంట్లో ఒక మొక్కనైతే పెట్టుకున్నాను. ఈ విధంగా ఇలా చిన్న చిన్న చేంజెస్తోనేనండి ఇష్టంగా ఎటువంటి శ్రమ లేకుండా కూడా అటు కిచెన్ కానీ ఇట్లాగా ఇంటిని కానీ అందంగా మెయింటైన్ చేసుకుంటూ వస్తూ ఉంటానన్నమాట. మీకు నచ్చిందా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఈరోజు అయితే పులిహోర స్పెషల్ అనమాట. అందు గురించి మా పాప కోసం అనమాట ఇంకా పులిహోర అయితే చేసేస్తున్నాను. ఇంకా పులిహోర అంటే యాజ్ యూజువల్ అందరూ ఎట్లా చేస్తారో అట్లాగేనండి. ఫస్ట్ అయితే పోపు అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇందులోనే మామిడికాయ అయితే తురిమి పెట్టుకున్నానండి నేను. ఆ మామిడికాయ తురుముని ఇందులో వేసి ఒక 2 నిమిషాలు అండి అంతేనమాట. 2 నిమిషాలు వేపేసిన తర్వాత కాసంత పసుపు అట్లాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట.
వేసేసుకుని ఇదైతే వేడి వేడి అన్నంలో కలిపేసుకోవడం అనమాట. సాల్ట్ వేసేసుకుని ఇంకా యమ్మీ యమ్మీ పులిహోర అయితే చాలా బాగా రెడీ అయిందండి. చాలా బాగుందనమాట టేస్ట్ అయితే నిజంగాను. ఇంక పప్పు ఉడికేటప్పుడు మొత్తం స్టవ్ అంతా కూడా స్పిల్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ చూసారు కదా, దీన్ని అయితే తర్వాత క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకో పక్క నుంచి అయితే మొత్తం పులిహోర అంతా కూడా ఇట్లా కలిపేసుకుంటున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి అంతా కూడా టేస్ట్ అనేది. ఇంకా నిజంగా సమ్మర్ కాదు కానీ సమ్మర్లో ఈ పండగలు అంటే సరదా తీరిపోతున్నాయండి. మొన్న ఉగాది అయ్యింది, దాని క్లీనింగ్లు పూజ ఇవన్నీ అయినాయి. మళ్ళీ ఇప్పుడేమో శ్రీరామనవమి అనమాట. దీన్ని మళ్ళీ క్లీనింగ్ చేసుకుని మళ్ళీ పూజలు చేసుకుని ఒక పక్కన పిల్లలకి స్పెషల్స్ చేసుకుని నిజంగా ప్రాణం అయితే పోతుందండి నిజంగానే. ఇంకా చెప్పాను కదండి, నెక్స్ట్ అయితే గుడికైతే వెళ్ళాలనిపించిందని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా బయటకి ఏదో విధంగా వచ్చేసాను అనమాట. ఒక్కసారైనా గుడికి వెళ్ళాలి, ఆ శ్రీరామచంద్రమూర్తి కళ్యాణాన్ని కళ్ళారా చూడాలని చెప్పేసి ఎవరికి ఉండదండి నిజంగానే. అందు గురించి అనమాట. ఆయన ఒకసారి కళ్ళారా చూసుకుంది పండగ అయితే అవ్వదనమాట. అందు గురించి ఇంక ఇట్లా బయటకు వచ్చేసి ఒక్కసారి దేవుడిని అయితే దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే ప్రశాంతంగా అనిపించిందండి నాకైతే నిజంగాను. మార్నింగ్ నుంచి అనమాట ఒక్కసారి రావాలి, ఒకసారి వెళ్ళి చూసుకోవాలని చెప్పేసి అనిపించింది నాకైతేను. పక్క నుంచి మీకు కిచకిచమని సౌండ్ అయితే వినిపిస్తుందండి. మా ఇంటి పక్కనే వెంటిలేటర్లోనైతే చిన్న పెట్ట అనేది పిల్లల్ని పెట్టుకుందనమాట. అవన్నీ కూడా దాని పిల్లల సౌండ్స్ అనమాట. ఎంత సౌండ్స్ చేస్తున్నాయో చూసారా. ఇంకా బయట అయితే ఇంకా బాగా వినిపిస్తున్నాయి సౌండ్స్ అయితే భలే ఉన్నాయి కదా. ఇంకా నెక్స్ట్ అయితే గుడి మా నియర్ బైనేనండి, అందు గురించి ఒక పావుగంటలో అయితే వచ్చేసాము. ఇంకా పక్కనే మా అక్క వాళ్ళ ఇల్లు కూడా ఉందన్నమాట, మా కజిన్ సిస్టర్. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే ఒక 1 అవర్ అయితే స్పెండ్ చేసి వచ్చాం అనమాట. ఇంక ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, కేర్ఫుల్గా ఉండండి అందరూ కూడాని. అవసరం అంటే బయటికి రాకుండా ఉండడమే బెస్ట్ అండి. మధ్యాహ్నాలు పిల్లలు మాత్రం బయటకు అయితే పంపించకండి అసలు, సరేనా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఇంకా మళ్ళీ మంచి వ్లాగ్తో నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. అంతవరకు బాయ్.